నమస్తే, తిరుమల పరకామణి ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు, వజ్ర కవచం ధరించిన సప్త గిరీశుడు, కలియుగ ప్రత్యక్ష దైవం ఆ శ్రీనివాసుడు, సాక్షాత్తు శ్రీ వైకుంఠనాథుడు మన కోసం కొలువైన దివ్య క్షేత్రం తిరుమల. వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకునేందుకు నిత్యం వేల సంఖ్యలో భక్తులు తరలి వెళ్తుంటారు. తాము కోరిన కోరికలను తీర్చినందుకు ప్రతిగా భక్తులు స్వామివారికి బంగారం, వెండి, నగదును కానుకలుగా సమర్పిస్తూ ఉంటారు. ప్రతి సంవత్సరం స్వామివారిని దర్శనం చేసుకునే భక్తుల సంఖ్యతో పాటు శ్రీవారి సంపద కూడా పెరుగుతూనే ఉంది. దీంతో స్వామి సంపదపైనే కొందరి కళ్ళు పడ్డాయి. భయం లేకుండా భక్తి మరిచి పరకామణి సొమ్ముని కాజేసి తిరుమల ప్రతిష్టకు మచ్చ తెస్తున్నారు. నిత్య కళ్యాణం పచ్చతోరణంలా వెలిగిపోయే తిరుమల శ్రీవారి సన్నిధి భక్తుల పాలిట పెన్నిది. శ్రీవారి ఆలయానికి ఎంత చరిత్ర ఉందో పరకామణికి కూడా అంత చరిత్ర ఉంది. తరతరాల నుంచి శ్రీవారికి వస్తున్న నగదు కానుకలను లెక్కించే కార్యక్రమాన్ని పరకామణి అని పిలుస్తారు. ఈ పరకామణి నుంచి విదేశీ కరెన్సీని కాజేసిన రవికుమార్ వ్యవహారం తాజాగా హాట్ టాపిక్గా మారింది. పరకామణిలో పెద్ద జీఆర్ తరపున విధుల్లో ఉన్న సివి రవికుమార్ గత కొన్నేళ్లుగా విదేశీ కరెన్సీని రహస్యంగా తరలించి కోట్లాది రూపాయల ఆస్తులను కూడబెట్టినట్లు 2023 ఏప్రిల్ 29న కేసు నమోదైంది. 100 కోట్ల విలువైన పరకామణి స్కామ్లోని పెద్దల హస్తం ఉన్నట్లు తెలుస్తోంది. దీంతో తిరుమల ఇప్పుడు మరోసారి చర్చనీయాంశంగా మారింది.
తిరుమలలో పరకామణి కుంభకోణం మరోసారి రచ్చరేపుతోంది. పెదజీయర్ మఠం ఉద్యోగి సివి రవికుమార్ పరకామణి నుంచి కోట్ల రూపాయల విదేశీ కరెన్సీ తరలించి రెడ్ హ్యాండెడ్గా పట్టుబడగా అతనిపై కేవలం 78,000 విలువైన డాలర్లు దొరికాయని పోలీసులు కేసు నమోదు చేయడం, అనంతరం విచారణాధికారి అతనితో లోక్ అదాలత్లో రాజీ పడ్డం మరోసారి చర్చనీయాంశమైంది. టీటీడీ సభ్యుడు బీజేపీ నేత భానుప్రకాష్ రెడ్డి దీనిపై కమిటీ ఏర్పాటు చేసి విచారించాలని డిమాండ్ చేస్తున్నారు.
2023 ఏప్రిల్లో వెలుగులోకొచ్చిన ఈ వ్యవహారంపై విజిలెన్స్ ఇచ్చిన నివేదిక, లోకాయుక్తలో జరిగిన రాజీ వ్యవహారంపై ఎంక్వైరీ కమిషన్కు డిమాండ్ చేయడం హాట్ టాపిక్గా మారింది. పరకామణిలో పెదజీయర్ తరపున విధుల్లో ఉన్న సివి రవికుమార్ గత కొన్నేళ్లుగా విదేశీ కరెన్సీని రహస్యంగా తరలించి కోట్లాది రూపాయల ఆస్తులను కూడగట్టినట్లు 2023 ఏప్రిల్ 29న కేసు నమోదైంది. రవికుమార్ అక్రమాల కేసు తీవ్రతను తగ్గించినందుకు అప్పట్లో తిరుపతిలోని 14 ప్లాట్లను రవికుమార్, ఆయన భార్య రమ్య రవికుమార్లు టీటీడీకి రాసిచ్చారు. వీటితో పాటు అతని ఆస్తులను అప్పటి టీటీడీ అధికారులు, పాలక మండలి, పోలీసులు తమ సొంతానికి రాయించుకున్నారని, పోలీసుల ఒత్తిడి వల్లే కేసులో రాజీ అయిందని, ఈ మొత్తం వ్యవహారంపై విచారణ కమిటీ నియమించాలని భానుప్రకాష్ రెడ్డి డిమాండ్ చేస్తూ టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడుకు అధికారికంగా వినతి పత్రాన్ని సమర్పించారు. తిరుమలలోని పెదజీయంగార్ మఠంలో సివి రవికుమార్ గుమాస్తాగా పనిచేస్తున్నారు. తిరుమల ఆలయంలో పరకామణి కార్యక్రమాలను పర్యవేక్షిస్తున్న మఠానికి అధికృత ప్రతినిధిగా పనిచేస్తున్నారు. 2023 ఏప్రిల్ 29న రవికుమార్ తన లోదుస్తులలో విదేశీ కరెన్సీ దాచి దొంగిలించడానికి ప్రయత్నించినప్పుడు టీటీడీ విజిలెన్స్ సెక్యూరిటీ అధికారులు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. దొంగిలించబడిన కరెన్సీని స్వాధీనం చేసుకున్న తర్వాత TTD vigilance Tirumala 1 town police స్టేషన్లో ఫిర్యాదు చేసింది. 2023 మే 30న తిరుమల పోలీసులు తిరుపతిలోని రెండో అదనపు జ్యుడిషియల్ మెజిస్ట్రేట్ ఫస్ట్ క్లాస్ కోర్టులో ఛార్జ్షీట్ దాఖలు చేశారు. విదేశీ కరెన్సీని పరకామణి నుంచి దొంగిలించడానికి ప్రయత్నించిన రవికుమార్పై తొలుత టీటీడీ ఏవీఎస్ఓ సతీష్ కుమార్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో పోలీసులు ఐపీసీ 370, 381 సెక్షన్ 2ల కింద కేసులు నమోదు చేసిన పోలీసులు రవికుమార్ను విచారించడంతో అవినీతి బయటపడింది. ఈ మేరకు పరకామణి నుంచి కాజేసిన సొమ్ముతో కొన్న ఆస్తులను టీటీడీకి బదిలీ చేసేందుకు రవికుమార్ అంగీకరించడంతో తిరుపతిలోని అశోక అపార్ట్మెంట్, పసుమర్తి పనోరమా అపార్ట్మెంట్స్లోని 14 ప్లాట్లను టీటీడీ స్వాధీనం చేసుకుంది. డబుల్ బెడ్రూమ్, త్రిబుల్ బెడ్రూమ్ ప్లాట్లను రవికుమార్ డొనేట్ చేసినట్లు రిజిస్ట్రేషన్ చేసుకుంది. తిరుపతితో పాటు చెన్నై, ఇతర ప్రాంతాల్లో ఉన్న దాదాపు 40 కోట్ల ఆస్తులు టీటీడీకి బదిలీ అయ్యాయి. అయితే ఈ మొత్తం వ్యవహారంలో దేవస్థానం లా డిపార్ట్మెంట్ విధానపరంగా ముందుకు వెళ్లకుండా విజిలెన్స్ అధికారి నిందితుడితో ఎలా రాజీ కుదుర్చుకుంటారని భానుప్రకాష్ రెడ్డి ఆశ్చర్యం వ్యక్తం చేశారు. గత పాలకుల హయాంలో టీటీడీ సీనియర్ అధికారులు, విజిలెన్స్, సెక్యూరిటీ వింగ్ సిబ్బంది స్థానిక పోలీసుల సహకారంతో రాజీ కుదుర్చుకోవడం ద్వారా అతడు కేసులో నుంచి బయటపడ్డాడని వెల్లడించారు. పరకామణి కుంభకోణంపై సిట్టింగ్ జడ్జితో సమగ్ర విచారణ జరిపించాలని టీటీడీ చైర్మన్ను కోరారు.
విచారణ సరిగ్గా జరపకుండా పోలీస్ ఒత్తిడితో మేము లోక్ అదాలత్లో కాంప్రమైజ్ చేసుకున్నామని చెప్పి సాక్షాత్తు టీటీడీలో అప్పుడు పనిచేసినటువంటి విజిలెన్స్ అధికారులు నివేదిక ఇవ్వడం పైన నాకు అనేక అనుమానాలు ఉన్నాయి. 100 కోట్ల రూపాయల పైచిలుకు దీంట్లో టీటీడీ పరకామణి నుంచి దొంగతనం జరిగిందని చెప్పి సాక్షాత్తు రామనారాయణ రెడ్డి గారు కూడా, మంత్రి గారు కూడా చెప్పడం జరిగింది. నేను దాన్ని తిరిగి ఈరోజు ఒక ఎంక్వైరీ కమిషన్ ని టీటీడీ బోర్డు ద్వారా ఈరోజు నేను చైర్మన్ గారికి, ఈఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఒక pressure from police department. TTD మీద ఎవరండి ప్రెజర్ చేసేది? ఇది ఒక ధార్మిక సంస్థ, పోలీసు వాళ్ళకి ఏం సంబంధం? రాజీ బొమ్మని చెప్పేదానికి వాళ్ళు రాజీ చేసుకోమని చెప్పి టీటీడీ అధికారుల మీద ప్రెజర్ చేసినటువంటి ఆ పోలీస్ అధికారి ఎవరో మాకు తెలవాలి.
ఏప్రిల్లో కేసు నమోదైతే సెప్టెంబర్లో 5 నెలలలోపే లోకాయుక్తలో రాజీ కావడం పట్ల అనుమానం వ్యక్తం చేస్తున్న టీటీడీ పాలక మండలి సభ్యులు ఎంక్వైరీ కమిషన్కు పట్టుబడుతున్నారు. అవసరమైతే కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి విచారణ జరపాలని బీజేపీ నేత భానుప్రకాష్ రెడ్డి కోరుతామన్నారు. ఈ మొత్తం వ్యవహారం అటు శాసన మండలిలోనూ చర్చకొచ్చింది.
పట్టపగలు పరకామణిలో దొంగతనం చేస్తూ పట్టుబడిన దొంగను జైల్లో పెట్టకుండా పోలీసులు వదిలేశారు. ఇటు అప్పటి టీటీడీ పాలక మండలి ఈ కేసును సీరియస్గా తీసుకోలేదని తెలుస్తోంది. మరి ఈ కేసును నీరుగార్చిన మహానుభావులెవరు? గజ దొంగ రవికుమార్ ఈ కేసు నుంచి ఎలా బయటపడ్డాడు? రవికుమార్ వెనుక ఉండి ఈ దొంగతనాన్ని నడిపించిందెవరు? కొట్టేసిన విదేశీ కరెన్సీని ఎలా మార్చారు? Let's watch.
మన దేశంలో చట్టం ముందు అందరూ సమానులే. అయితే ఇప్పుడు ధనం, అధికారం చట్టాన్ని శాసిస్తోంది. దీనికి ప్రత్యక్ష ఉదాహరణే తిరుమల పరకామణిలో చోరీ కేసని కూటమి నేతలు ఆరోపిస్తున్నారు. మామూలుగా అయితే దొంగతనం చేసిన వ్యక్తిపై పోలీసులు కేసు నమోదు చేస్తారు. కానీ ఈ కేసులో పోలీసులే దగ్గరుండి సెటిల్మెంట్ చేసి కేసును క్లోజ్ చేసేందుకు ప్రయత్నించారన్న ప్రచారం జోరుగా సాగుతోంది. కోట్లాది మంది ఆరాధ్య దైవమైన శ్రీవారి సొమ్మును కొట్టేస్తే న్యాయస్థానం ముందు ప్రవేశపెట్టి కటకటాల్లోకి నెట్టకుండా నిందితుడైన రవికుమార్తో రాజీ చేసుకుని అతని ఆస్తులను తిరుమల తిరుపతి దేవస్థానం పేరిట రాయించారని తెలుస్తోంది. ఈ మొత్తం వ్యవహారాన్ని నడిపించడంలో ఓ పోలీస్ అధికారి కీలక పాత్ర పోషించాడట. సదరు పోలీస్ అధికారి అప్పటి విజిలెన్స్ ఏవీఎస్ఓపై ఒత్తిడి తేవడం సంచలనంగా మారుతోంది. ఆ పోలీస్ అధికారిని వెనకుండి నడిపించేదెవరనే ప్రశ్నలు సర్వత్రా ఉత్పన్నమవుతున్నాయి.
పోలీసులు నిందితుడిని అరెస్ట్ చేసి దర్యాప్తు చేయకుండా నాటి ఏవీఎస్ఓతో లోక్ అదాలత్లో రాజీ చేయించారు. తర్వాత రవికుమార్, అతని భార్య తమ ఆస్తులను స్వామి పేరిట రాసిచ్చారు. ఈ వ్యవహారంపై ఎమ్మెల్సీ భూమిరెడ్డి రామ్గోపాల్ రెడ్డి ప్రస్తుత దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డికి లేఖ రాశారు. దీనిపై విచారణ చేసిన విజిలెన్స్ అధికారి గిరిధర్రావు సివిఎస్ఓకు ఒక నివేదిక అందించారు. ఇందులో నాటి పోలీసు అధికారి నుంచి తీవ్ర ఒత్తిడి రావడంతోనే రాజీ కుదుర్చుకున్నట్లు అప్పటి పరకామణి ఏవీఎస్ఓ సతీష్ కుమార్ స్పష్టం చేశారు. నాడు తిరుమలలో పనిచేసిన ఓ పోలీసు అధికారి ఎస్పీ కంటే కూడా శక్తిమంతుడిగా వ్యవహరించారన్న ప్రచారం జరుగుతోంది. ఎమ్మెల్సీ ఎన్నికల సమయంలోనూ నాటి ఎమ్మెల్యే వాహనంలో ప్రయాణించారన్న ఆరోపణలున్నాయి. అప్పటి తిరుమల తిరుపతి దేవస్థానంలోని ఓ ఉన్నతాధికారి సైతం ఆయనకు వెన్నుదన్నుగా నిలిచారని తెలుస్తోంది. ఈ మొత్తం వ్యవహారంలో ఆయనే కీలకంగా వ్యవహరించారని వినిపిస్తోంది. 100 కోట్లకు పైగా కుంభకోణం జరిగితే కేవలం పర్యవేక్షణ అధికారి పాత్ర మాత్రమే ఉండదని, దీని వెనుక పెద్దల హస్తం ఉండే ఉంటుందన్న ప్రచారం జోరుగా సాగుతోంది. అప్పటి ప్రభుత్వంలోని పెద్దల అండదండలతోనే ఈ వ్యవహారం మొత్తం జరిగిందన్న అనుమానాలను కూటమి నేతలు వ్యక్తం చేస్తున్నారు. విదేశీ కరెన్సీ దొంగిలిస్తే అనుమానం రాదని, అందుకే విదేశీ కరెన్సీని పరకామణి నుంచి దొంగిలించారని అప్పట్లోనే పోలీసుల విచారణలో బయటకొచ్చిందట. దొంగిలించిన విదేశీ కరెన్సీని ఎక్కడ మార్చారు, ఆ డబ్బుతో ఎలా స్థిర చరాస్తులు కొనుగోలు చేశారన్న అనుమానాలు సర్వత్రా వ్యక్తమవుతున్నాయి. ప్రభుత్వంలోని పెద్దల అండదండలు లేకుండా కోట్ల రూపాయల విదేశీ కరెన్సీ మార్పిడి జరిగిందన్న ప్రచారం సాగుతోంది. రెగ్యులర్గా కరెన్సీ మార్పిడి జరిగితే ఆదాయ పన్ను శాఖతో పాటు ఈడీకి విషయం తెలిసిపోతుంది. కానీ ఎవ్వరికీ తెలియకుండా ఈ వ్యవహారం నడిపించారంటే హవాలా మార్గంలో ఫారిన్ కరెన్సీని దేశం దాటించి ఉండవచ్చన్న విమర్శలొస్తున్నాయి. పట్టపగలు పరకామణిలో పట్టుబడిన దొంగ రవికుమార్ను పోలీసులు జైలుకు పంపించకుండా లోక్ అదాలత్లో సెటిల్ చేసి వదిలేయడమేంటన్న విమర్శలు వస్తున్నాయి.
విదేశీ కరెన్సీ అంతా కూడా అనుమానం వస్తుందనే ఉద్దేశంతో, ఈయన ఎత్తకపోతే కూడా ఏదన్నా అనుమానం వస్తుందని చెప్పి విజిలెన్స్ వాళ్ళ కన్ను కప్పడానికి చెన్నైకి పోయి అధునాతనమైనటువంటి హాస్పిటల్లో లోపల అంటే ఎంత గుండెలు తీసిన బంటో వీళ్ళు చూడండి మేడం, ఒకసారి గమనించండి. ఎంత గుండెలు తీసిన బంటో కడుపు లోపల ఒక అరం తయారు చేసుకునేసినారు. ఎవరైతే ఉప్పు తిన్నారో వాళ్ళందరూ కూడా నీళ్లు తాక తప్పదు, వీళ్ళందరినీ కూడా కఠినంగా శిక్షిస్తాం.
పరకామణి చోరీ కేసులో సామాన్య భక్తులకే ఇన్ని అనుమానాలొస్తున్నాయంటే దేవదేవుని సొమ్మును కాపాడాల్సిన స్థానిక పోలీసులకు మరెన్ని అనుమానాలు రావాలి? కానీ అలాంటి అనుమానాలు, అపోహలు ఏమీ పెట్టుకోకుండా దొంగను పట్టుకుని దొంగిలించిన సొమ్మును రికవరీ చేశామని, ఆ దొంగ పాపాలను కడిగేశారని శ్రీవారి భక్తులు విమర్శిస్తున్నారు. 100 కోట్లు అంటే సామాన్యమైన విషయమా? చాలా ఏళ్లుగా ఈ దొంగతనం జరుగుతుందని ఎవరికైనా ఇట్టే అర్థమవుతుంది. అయినా కేసును పోలీసులు ఎందుకు నీరుగార్చారు? వారి వెనుక ఉన్నది ఎవరు అన్న అంశాలపై లోతుగా దర్యాప్తు చేయాల్సి ఉంది.